సిద్ధు జొన్నలగడ్డ, వైష్ణవి చైతన్య జంటగా నటించిన జాక్ సినిమా థియేటర్స్ లో ఆశించిన విజయం సాధించలేకపోయింది. అయితే ఇప్పుడు ఈ చిత్రం ఓటీటీ వేదికగా ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమైంది. నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కు రెడీ అవుతున్న ఈ సినిమా గురించి తెలుసుకుందాం. బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వంలో సిద్ధు జొన్నలగడ్డ, వైష్ణవి చైతన్య హీరో హీరోయిన్లుగా నటించిన జాక్ ఏప్రిల్ 10న థియేటర్స్ లో విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద ఆశించిన రీతిలో ఆకట్టుకోలేకపోయినప్పటికీ ఈ సినిమా ఇప్పుడు ఓటీటీలో సందడి చేయడానికి సిద్ధమైంది. మే 8 నుంచి నెట్ఫ్లిక్స్ లో తెలుగు, తమిళం, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో స్ట్రీమింగ్ కానుంది. సిద్ధు జొన్నలగడ్డ తన mark comedy timing, confident performance తో ఆకట్టుకున్నాడు. వైష్ణవి చైతన్య కూడా తన పాత్రలో ఆకర్షణీయంగా కనిపించింది. ఇద్దరి మధ్య సన్నివేశాలు ఫన్ ఎంటర్టైన్మెంట్ తో సాగాయి. థియేటర్స్ లో మిస్ అయిన ప్రేక్షకులు ఓటీటీలో జాక్ ను ఎలా ఆదరిస్తారు? సిద్ధు మ్యాజిక్ డిజిటల్ ప్లాట్ఫామ్ పై ఏ రేంజ్ లో హిట్ అవుతుందో చూడాలి.
మరి ఇంకేముంది, అంధేరి రాత్ మే జియా తెరి గోద్ మే అని కానిచ్చే ఇంకా.
Tollywood యంగ్ హీరో సుహాస్ వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. లేటెస్ట్ మూవీ ఓ భామ అయ్యో రామ రిలీజ్ కు సిద్ధంగా ఉండగా సుహాస్ తమిళ ఇండస్ట్రీలోకి అడుగు పెడుతున్నారు. వెట్రిమారన్ నిర్మాణంలో తెరకెక్కుతున్న మాండాడిలో సుహాస్ కీలక పాత్రలో నటిస్తున్నారు. ఈ సినిమా గురించి వివరాలు తెలుసుకుందాం. సుహాస్ తమిళ డెబ్యూ చిత్రం మండాడి కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. వెట్రిమారన్ నిర్మాణంలో మతిమారన్ పుగళేంది దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో సుహాస్ తమిళ నటుడు సూరితో కలిసి ముఖ్య పాత్రలో కనిపించనున్నాడు. ఫస్ట్ లుక్ పోస్టర్ తో సుహాస్ మాస్ జాలరీ అవతారంలో అదరగొట్టాడు. సముద్ర నేపథ్యంలో సాగే ఈ చిత్రంలో సుహాస్ జెర్సీపై సునామీ రైడర్స్ క్యాప్షన్ ఆకట్టుకుంటోంది. జీవి ప్రకాష్ కుమార్ సంగీతం అందిస్తున్న ఈ సినిమాలో మహిమా నంబియార్ హీరోయిన్ గా సత్యరాజ్, అచ్యుత్ కుమార్ వంటి నటీనటులు కీలక పాత్రలో నటిస్తున్నారు. సుహాస్ మాస్ లుక్ పాత్ర ఇప్పటికే సంచలనం రేపుతోంది. తమిళ ప్రేక్షకులను సుహాస్ ఎలా ఆకట్టుకుంటాడో చూడాలి. మెగా ఫ్యామిలీ నుంచి మరో good news. Mega prince Varun Tej, heroine Lavanya Tripathi జంట త్వరలో తల్లిదండ్రులు కాబోతున్నట్లు సంతోషకర వార్తను పంచుకున్నారు. ఈ వార్తతో అభిమానులు ఆనందంలో మునిగిపోయారు. సినీ ప్రముఖులతో పాటు ఫ్యాన్స్ శుభాకాంక్షల వర్షం కురిపిస్తున్నారు. ఈ శుభవార్త గురించి వివరాలు చూద్దాం. మెగా హీరో భారీ సినిమాలతో బాక్సాఫీస్ ను షేక్ చేస్తూనే అరుదైన గౌరవాలతో అభిమానులను గర్వపడేలా చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి జంట నుంచి సంతోషకర వార్త వచ్చింది. 2023లో ఇటలీలో గ్రాండ్ గా ప్రేమ వివాహం చేసుకున్న ఈ జంట ఇప్పుడు తమ జీవితంలో కొత్త అధ్యయనానికి సిద్ధమవుతోంది. సోషల్ మీడియాలో ఓ అందమైన చిత్రాన్ని షేర్ చేస్తూ తాము త్వరలో తల్లిదండ్రులు కాబోతున్నట్లు వరుణ్ తేజ్, లావణ్య అధికారికంగా ప్రకటించారు. ఈ శుభవార్తతో మెగా ఫ్యామిలీ అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి, రామ్ చరణ్, అల్లు అర్జున్ వంటి సినీ ప్రముఖులు ఈ జంటకు శుభాకాంక్షలు తెలిపారు. సోషల్ మీడియాలో ఫ్యాన్స్ మెగా బేబీ అంటూ ఆనందంతో విషెస్ పోస్ట్ చేస్తున్నారు.
Varun Tej ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉండగా లావణ్య సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ ఈ శుభవార్తతో మళ్లీ వార్తల్లో నిలిచింది. మెగా ఫ్యామిలీకి ఈ సంతోషం మరింత గర్వకారణంగా నిలిచింది. వరుణ్ లావణ్య జంటకు అభినందనలు తెలుపుతూ వారి కొత్త జర్నీకి అభిమానులు బెస్ట్ విషెస్ అందజేస్తున్నారు. Man of masses NTR, mass director Prashanth Neel combination లో తెరకెక్కుతున్న డ్రాగన్ సినిమా కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ జోరందుకున్న నేపథ్యంలో ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ ఫ్యామిలీతో సరదాగా గడిపిన ఫోటోలు వైరల్ గా మారాయి. ఆ విశేషాలు చూద్దాం. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కలయికలో రూపొందుతున్న డ్రాగన్ సినిమా పూర్తి మాస్ యాక్షన్ తో నెక్స్ట్ లెవెల్ అంచనాలను క్రియేట్ చేసింది. ఇటీవల ఎన్టీఆర్ షూటింగ్ లో జాయిన్ అయ్యి భారీ యాక్షన్ సీక్వెన్స్ లను చిత్రీకరిస్తున్నారు. ఈ సినిమాకు బ్రేక్ దొరికినప్పుడల్లా ఎన్టీఆర్, ప్రశాంత్ నీల్ తమ భార్యలతో కలిసి ఫ్యామిలీ టైం ఎంజాయ్ చేస్తున్నారు. వారు సరదాగా గడిపిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఈ చిత్రాలను షేర్ చేసిన డ్రాగన్ మేకర్స్ కు ఫ్యాన్స్ హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే సినిమాకు సంబంధించి అధికారిక అప్డేట్స్ కూడా ఇవ్వాలని అభిమానులు కోరుతున్నారు. ఈ మాస్ కాంబినేషన్ బాక్సాఫీస్ ను ఎలా షేక్ చేస్తుందో చూడాలి.